Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల సమాచారం, PF, APGLI, సరెండర్ లీవ్ వంటి పెండింగ్ వివరాల సేకరణ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా APGLI క్లోజర్స్ లోన్స్కు సంబంధించి సంబంధిత కార్యాలయం వారు బిల్లులు వెరిఫై చేయడంలో సమయం పడుతుంది. కానీ ఇప్పటికే సిఎఫ్ఎంఎస్కు సబ్మిట్ చేయబడిన అప్లికేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో ఉన్నాయి. APGLI చందాదారులలో ఏ ఒక్కరి అకౌంట్లో కూడా అమౌంట్ జమ అయినట్లు ఇప్పటికైతే దాఖలాలు కనిపించడం లేదు. ముందుగా ప్రభుత్వాన్ని కోరవలసింది ఏంటంటే తాత్కాలిక బడ్జెట్లోనైనా APGLI క్లోజర్స్ లోన్స్కు సంబంధించి కొంత బడ్జెట్ కేటాయింపులు జరపాలని అని కోరాల్సినటువంటి అవసరం ఉంది. సిఎఫ్ఎంఎస్ వ్యవస్థలో బడ్జెట్ కేటాయింపు అనేది పేపర్ మీదనే ఉంటుంది. అయితే వాస్తవానికి ప్రభుత్వానికి ఏది అత్యవసర విషయం అనుకుంటే వాటికి ముందుగా నిధులను ఖర్చు పెట్టడం చేస్తూ ఉంటుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడంతో ప్రభుత్వం తాత్కాలిక బడ్జెట్ను కూడా ప్రకటించడానికే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. ప్రభుత్వానికి ఉద్యోగులు సానుకూలత తెలిపి నిదానంగా వారికి రావాల్సినటువంటి బకాయిలను అయితే రాబట్టుకోగలగాలి. వాస్తవానికి ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన జెడ్పీపీఎఫ్, APGLI, సరెండర్ లీవుల బకాయిలకు సంబంధించిన వివరాలను సంబంధిత శాఖల నుంచి తెప్పించుకుంటూ ఉంటుంది. అయితే ఆ లెక్కలు కేవలం ఎంత బకాయిలు ఉన్నాయి అనే సమాచారం కోసమా లేక కొంత అమౌంట్నైనా విడుదల చేయడానికా అనే విషయం అయితే కొద్ది రోజుల్లో తేలనుంది. సంఘ నాయకులు సంబంధిత అధికారులను కలిసినప్పుడు వారు కొంత సానుకూలంగానే ఈ పెండింగ్ బకాయిల గురించి అయితే మాట్లాడటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటి పరిస్థితుల్లో ఒత్తిడి ద్వారా కాకుండా కొంత లౌక్యంతో ప్రభుత్వం నుంచి ఈ పెండింగ్ బకాయిలను రాబట్టుకోగలిగితే మంచిది అని ఉపాధ్యాయులు, ఉద్యోగులైతే కోరుకుంటున్నారు. ఇక అక్టోబర్ మొదటి వారంలో మారనున్న APGLI software అనే సబ్ టైటిల్తో ఉన్న న్యూస్ను చూస్తున్నాం. అయితే APGLI రాష్ట్ర సంచాలకులు డైరెక్టర్ గారు శ్రీ రెడ్డి శ్రీనివాసులు గారు వెల్లడించినటువంటి వివరాలను కనుక చూసినట్లయితే ముందుగా అక్టోబర్ మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా APGLI కొత్త సాఫ్ట్వేర్ను లాంచ్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ట్రెజరీ సైట్లోనే ఏపీజీఎల్ఐకు సంబంధించినటువంటి ప్రత్యేక టైల్ను ఏర్పాటు చేస్తాము. డీడీఓ స్థాయిలోనే శాలరీ బిల్లులో సబ్స్క్రిప్షన్ మినహాయించిన వెంటనే కొత్త APGLI బాండ్స్ను ఆటోమేటిక్గా జనరేట్ చేసుకున్నటువంటి సౌకర్యం అయితే ఉంటుంది. ప్రస్తుతం ప్రాసెస్లో ఉన్న అన్ని రకాల బాండ్స్, లోన్స్, డెత్ క్లెయిమ్స్ మొదలైనవన్నీ కూడా ఈ యొక్క కొత్త సాఫ్ట్వేర్లోనే చేసుకోవచ్చు అన్నటువంటి సమా సమాచారాన్ని అయితే శ్రీరెడ్డి శ్రీనివాసులు గారు అయితే తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం.